యాసంగిలోను సన్నాలకే సై.
రాదు కొరిగేస్తుంది
40 లక్షల ఎకరాల్లోనూ సాగు చేయాలని సర్కారు నిర్ణయం. మొత్తం 75.32 లక్షల ఎకరాల్లో వివిధ పంటల సేద్యానికి ప్రణాళిక. మనం చూసుకున్నట్లయితే వరి మనకి ఈసారి లక్షల ఎకరాల్లో 54 లక్షల ఎకరాల్లో అయితే చేయబోతున్నారు.
ఈ కాలేజ్
మొక్కజొన్న 7.92 లక్షల ఎకరాల్లోని అలాగ ప్రతి పంట కూడా ఎంత వేయబోతున్నారు ఏంటి అనేది అయితే ఇవ్వడం జరిగింది.
వచ్చేస్తుంది చుట్టూ అట్టు తీయాలి.
అయితే ఈసారి కూడా
పప్పులు లేవు కట్టు పెట్టుకోవాలి.
మనకు వరికి సంబంధించి బోనస్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట.
ఇప్పుడు మనం రాలేదు బాబాయ్.
సన్నాలకు సంబంధించి వానాకాలం స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం ధాన్యం సేకరణ విధానాలను పరిగణలోకి తీసుకొని రాష్ట్రంలో అవసరాల దృష్ట్యా వానాకాలం స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం దొడ్లు రకానికి బదులు సన్న బియ్యం పండించాలని రైతులకు పిలుపునిచ్చింది.
రే పాప, అలా బట్టలు ఎలాగేసి కంఫర్టే కట్టేస్తాను. వాళ్ళు తడిసిపోతుంది, వాళ్ళలోనే తడిసిపోతుంది కదా.
సన్నాలకు క్వింటాలకు 500 బోనస్ ప్రకటించింది. దీనికి నుంచి మంచి స్పందన లభించింది.
కంఫర్ట్ ఎట్టి స్మెల్ వస్తుంది,
వానాకాలంలో మొత్తంగా 66.7 లక్షల ఎకరాలు వరి ధాన్యం అయితే పండింది. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్లయితే మళ్ళీ సన్నాలకైతే ఇలాగే ఏమని చెప్తున్నారు, యాసంగిలో కూడా సన్నాలకే సై అయితే చేయబోతున్నారు అన్నమాట తెలంగాణ సర్కారు రైతులందరూ కూడా.
స్మెల్ వచ్చేస్తుంది.
సో వారందరికీ కూడా మళ్ళీ సన్నాలకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.